ధన్యవాదాలు తెలపండి గట్టిగా. ఇలాంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి అధికారులు పిల్లల దగ్గరకు రావడం చాలా ఆనందదాయకం. అలాగే మన కళాశాల ప్రిన్సిపల్ శ్రీ ప్రశస్త మేడం గారిని సత్కరించవలసిందిగా మన ఎస్ఎంసి చైర్మన్ సార్ గారిని కోరుకుంటున్నాం. వైస్ చైర్మన్ మేడం రండి. మేడం వాళ్ళు ఆ వైస్ చైర్మన్ అక్క గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా మీరు చెప్పడంతో అభినందన తెలపాలా. అలాగే మన కళాశాల వైస్ చైర్మన్ విజయ్ కుమారి అక్క గారిని కూడా సన్మానించవలసిందిగా మేడం వాళ్ళని కోరుకుంటున్నాం. మేడం రండి మేడం. పిల్లలు గట్టిగా మన కళాశాల తరఫు నుంచి చప్పట్లతో అభినందన తెలుపుతున్నాం. గట్టి గట్టిగా ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు. వేదిక మీద మీరు ఆశీర్లు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మాటలు తల్లి పాట వస్తుంది. అప్పుడు మీరు అమ్మ వాళ్ళకి పాదాలు వందనం చేయాలి. మీరందరూ కూడా విద్యార్థులందరూ సిద్ధంగా ఉన్నారు.